Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నిన్నటి ఎపిసోడ్లో నేను ఎలా అయితే జరుగుతుందని చెప్పానో అలానే జరిగిందండి. ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మదా నిర్ణయానికి వేదవతి చాలా సంతోషిస్తూ ఉంటుంది. మరోవైపు రామరాజు రైస్ మిల్కి వెళ్తూ ఇదే విషయం గురించి ఆలోచిస్తూ నడిపోడు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడన్న కోపం ఉన్నా నిజానికి చాలా మంచి కోడలనైతే ఇంటికి తీసుకొచ్చాడు. ఈ ఇంట్లో ఎలాంటి కోడలైతే ఉండాలి అని నేను అనుకున్నానో తను దానికి అనుగుణంగా ఉంది. కుటుంబం కోసం ఆలోచించే మంచి మనసున్న అమ్మాయి అని ఆలోచిస్తూ ఇక హ్యాపీగానే ఫీల్ అవుతూ రైస్ మిల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంతలో ఈవినింగ్ అవుతుంది. ఎలా అయినా సరే ప్రేమని కాఫీ షాప్కి వెళ్లకుండా ఆపాలి అని ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్దాం పదా అని అంటే, ఏ నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నేను కాఫీ షాప్కి వెళ్ళాలి, జాబ్లో జాయిన్ అయ్యానని చెప్తే తెలుగు కాదా నీకు అని అంటే, ఆ జాబ్ మానేయమనే కదా చెప్తున్నాను, నీకు నేను చెప్పేది ఎందుకు అర్థం అవ్వట్లేదు, నా మాట విను ప్రేమ, లేనిపోని సమస్యలు వస్తాయి, ఇప్పటికే మా నాన్న మన వలన చాలా నష్టపోయారు, చాలా పరువు నష్టం జరిగింది ఆయనకి, నలుగురు నానా రకాలుగా అనుకుంటున్నారు, ఇప్పుడు ఇదంతా అవసరమా, ఎందుకు చెప్తున్నానో వినొచ్చు కదా అని అంటే, అదంతా నేను ఆలోచించాను, కానీ ఇప్పుడు నాకు వేరే అవకాశం లేదు, నన్ను వెళ్ళనివ్వు అని చెప్పి ఇక తనైతే కాఫీ షాప్కి వెళ్ళిపోతుంది. ధీరజ్ అయితే ప్రేమ ఎంత చెప్పినా వినకపోవడంతో చాలా బాధపడుతూ చేసేదేమీ లేదు, త్వరగా ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, నేను జాబ్లో జాయిన్ అయితే తప్ప ప్రేమని జాబ్ మానిపించలేము, ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియకముందే ప్రేమను ఉద్యోగం మానిపించాలి అని అనుకుంటూ ఇక జాబ్ కోసం ట్రయల్స్ అయితే చేస్తూ ఉంటాడు ధీరజ్. ఇంతలో ప్రేమ వెళ్ళి రెస్టారెంట్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఇంతలో భద్రావతి, సేనాపతి, రేవతి ముగ్గురు ఏదో పనిపై బయటికి వెళ్ళి కాఫీ తాగుదామని అయితే ప్రేమ వర్క్ చేసే రెస్టారెంట్కి వెళ్తారు. అప్పుడే వెనక నుంచి నిల్చొని తనేదో వర్క్ చేసుకుంటున్న ప్రేమని ఇదిగో అమ్మాయి కాఫీ తీసుకురాని భద్రావతి చెప్తే వెనక్కి తిరగగానే ప్రేమని చూసి వాళ్ళు ముగ్గురు అలానే వాళ్ళని చూసి ప్రేమ అందరూ షాక్ అవుతారు. ఇక చేసేది లేక ప్రేమ లోపలికి వెళ్ళిపోయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే వానర్ తనని పిలిచి, ఏంటి పని చేయకుండా ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగితే తన మేనకోడలను అలా కసురుకున్నందుకు భద్రావతికి అయితే చాలా కోపం వస్తుంది. కానీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు వాళ్ళు ముగ్గురు. ఇంటికి వచ్చి చాలా బాధపడుతూ ఇదంతా రామరాజు వలనేనని రామరాజుపై చాలా మండిపడిపోతూ ప్రేమని ఇంటికి రాని అప్పుడు తేలుస్తాను అని అనుకుంటూ ఉంటుంది భద్రావతి. ఇంతలో రెస్టారెంట్లో వర్క్ పూర్తవగానే ప్రేమ అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే తనని బయటే గీత దగ్గరే ఆపేసి రామరాజునైతే పిలుస్తుంది భద్రావతి. ఎందుకింత గట్టి గట్టిగా అరుస్తున్నావు అని చెప్పి అంటూ వేదవతి కుటుంబం అంతా బయటికి వస్తుంది. ఎందుకలా అరుస్తున్నావు అని అడిగితే, అరవడం కాదురా, ముందు నాకు సమాధానం చెప్పు, అసలు నా మేనకోడలు ఎక్కడి నుంచి వస్తుందో అడుగు అని అంటే, తనెక్కడి నుంచి వస్తే నీకెందుకు, ఏమైంది అసలు, నువ్వెందుకు ఇలా ప్రశ్నిస్తున్నావు అని అంటే ముందు అడుగు అని అంటుంది. అప్పుడే వేదవతి అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా అని అంటే నేను కాఫీ షాప్లో పనిచేస్తున్నాను అత్తయ్య, అక్కడి నుంచే వస్తున్నాను అని చెప్తుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. ఈ విషయం ఎవరికైతే తెలియకూడదు అనుకున్నానో వాళ్ళకే తెలిసింది అనుకుని ధీరజ్ అయితే బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భద్రావతి, విన్నావు కదా, చూసావు కదా, అయినా నీకేం తెలియనట్లు అడుగుతావేంటి, ఇదంతా నువ్వు చేయిస్తున్నదే కదా, కావాలనే నా మేనకోడలతో నాపై పగ సాధించడం కోసం నా మేనకోడలతో ఇలా కాఫీ షాప్లో పని చేయిస్తున్నావు నువ్వే అని రామరాజునంటే భద్రావతి తెలియకుండా మాట్లాడొద్దు అని అంటే ఇందులో తెలియకుండా మాట్లాడడానికి ఏమీ లేదు, నువ్వే కావాలని ఇదంతా చేస్తున్నావు, నిన్ను ఇలా చూస్తూ మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు, ఇప్పుడే నీపై పోలీస్ కేసు పెట్టి నిన్ను అరెస్ట్ చేయిస్తాను, ఎలా అయినా సరే నా మేనకోడల్ని నా ఇంటికి తెచ్చుకుంటాను, ఆ ఇంట్లో నీ కొడుకు ప్రేమ పేరుతో దాన్ని ట్రాప్ చేస్తే ఇప్పుడు మీరు ట్రాప్ చేసి పెళ్లి చేసుకునేలా చేసి ఇప్పుడు మీరంతా కలిసి నా మేనకోడల్ని ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారని నాకు అర్థమైంది, అసలు నిన్ను వదిలిపెట్టే సమస్య లేదు అని చెప్పి పోలీసులకు ఫోన్ చేయడం కోసం ఫోన్ తీస్తూ ఉంటుంది భద్రావతి. అప్పుడే గట్టిగా అరుస్తుంది ప్రేమ, ఇక చాలత్తయ్య, చేసిందంతా చాలు, జరిగిందంతా చాలు, చేసిన రచ్చంతా చేశారు కదా, ఇక ఆపండి, ఎందుకు ఇలా అపార్థం చేసుకోవడం, ప్రతిసారి మీరు అపార్థం చేసుకుంటూనే ఉంటారా, ప్రతి చిన్నదాన్ని పెద్ద విషయం చేస్తూనే ఉంటారా, అసలు నేను కాఫీ షాప్లో పనిచేయడానికి ఈ కుటుంబంలో ఎవరికీ సంబంధమే లేదు, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదని నేనే నా పని నేను చేసుకుంటూ నా డబ్బులు నేను సంపాదించుకొని బతుకుదాం అనుకున్నాను, అంతకన్నా ఏం లేదు. మీరు ఇది వినకుండా అర్థం చేసుకోకుండా మీరు ఇలాంటి నిర్ణయాలు ఇలాంటి ఆలోచనలు చేస్తే మీరు మా మామయ్య మీద కేసు పెట్టడం కాదు, నేనే మీ మీద కేసు పెట్టాల్సి ఉంటుంది, జాగ్రత్త అనేసరికి ప్రేమ అన్న ఒక్క మాటతో షాక్ అయిపోతారు భద్రావతి సేనాపతి. ఏమిటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు అని రేవతి అడిగితే, అవునమ్మా ఇదంతా నిజం, అనవసరంగా గనక మా అత్తయ్యని కానీ మామయ్యని కానీ ఒక్క మాట అన్నా నేను ఊరుకునేదే లేదు, ఇక జరిగింది చాలు, పదండి లోపలికి వెళ్దామని చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది ప్రేమ. అప్పుడే భద్రావతి కుటుంబం అంతా కూడా లోపలికి వెళ్ళిపోగానే భద్రావతికి చాలా బాధ అయితే కలుగుతుంది. ప్రేమ అన్న ఒక్క మాట వింటే చాలురా, ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాలనిపిస్తోంది తెలుసా, ఏంట్రా దీన్ని వీళ్ళు ఇంతలా మాయ చేశారు అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది భద్రావతి. Thanks for watching.